లిపిడ్ ప్రొఫైల్ అద్భుతంగా వివరించబడింది. ఒక ప్రముఖ వైద్యుడు లిపిడ్ ప్రొఫైల్ను ఒక ప్రత్యేక మార్గంలో వివరించేందుకు ఒక అందమైన కథను పంచుకున్నారు. మన శరీరాన్ని ఒక చిన్న పట్టణంగా ఊహించుకోండి. ఈ పట్టణంలోని ప్రధాన ఇబ్బంది కలిగించేవారు కొలెస్ట్రాల్. వారికి కొన్ని సహాయకులు ఉన్నారు. ప్రధాన సహచరుడు ట్రైగ్లిసరైడ్. వారి పని ఏమిటంటే రోడ్లపై తిరుగాడి గందరగోళాన్ని సృష్టించడం, మార్గాలను అడ్డుకోవడం. హృదయం ఈ పట్టణం యొక్క సిటీ సెంటర్. అన్ని రోడ్లు హృదయానికి దారితీస్తాయి. ఇబ్బంది కలిగించేవారి సంఖ్య పెరిగినప్పుడు ఏమి జరుగుతుందో మీకు తెలుసు. వారు హృదయం యొక్క పనితనాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. కాని మన శరీర పట్టణానికి ఒక పోలీస్ ఫోర్స్ కూడా ఉంది. HDL మంచి పోలీస్, ఇబ్బంది కలిగించేవారిని అరెస్టు చేసి జైలులో కాలేయం ఉంచుతాడు. కాలేయం వారిని శరీరం నుండి డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటకు తోసేస్తుంది. అయితే ఒక చెడ్డ పోలీస్ కూడా ఉన్నాడు, ఎల్డిఎల్. అతను శక్తి కోసం ఆశించేవాడు. ఎల్డిఎల్ ఇబ్బంది కలిగించేవారిని జైలు నుండి విడుదల చేసి తిరిగి రోడ్లపైకి పంపుతాడు. మంచి పోలీస్ HDL కంటే చెడ్డవారు ఎక్కువగా ఉన్నప్పుడు పట్టణం గందరగోళంగా మారుతుంది. అలాంటి పట్టణంలో ఎవరు ఉండాలనుకుంటారు? మీరు ఇబ్బంది కలిగించే వారిని తగ్గించి మంచి పోలీసులను పెంచాలనుకుంటున్నారా? నడవడం ప్రారంభించండి. ప్రతి అడుగుతో మంచి పోలీసులు HDL పెరుగుతారు మరియు ఇబ్బంది కలిగించేవారు కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్ మరియు ఎల్డిఎల్ తగ్గుతారు. మీ పట్టణం, శరీరం తిరిగి దీప్తిని పొందుతుంది. మీ హృదయం, సిటీ సెంటర్, ఇబ్బంది కలిగించే వారి బ్లాకేడ్లు, హృదయ బ్లాక్ నుండి సురక్షితంగా ఉంటుంది. మరియు మీ హృదయం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీకు అవకాశం దొరికినప్పుడల్లా నడవడం ప్రారంభించండి. ఆరోగ్యంగా ఉండండి మరియు మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఇది మంచి హెచ్డిఎల్ను పెంచడానికి మరియు చెడ్డ ఎల్డిఎల్ను తగ్గించడానికి ప్రధానంగా నడక ద్వారా సాధించే ఒక మంచి వ్యాసం. ప్రతి నడక అడుగు హెచ్డిఎల్ను పెంచుతుంది. అందువల్ల నడవండి, నడవండి మరియు నడవండి. సుఖంగా ఉండే సీనియర్ సిటిజన్స్ వీక్. తగ్గించాల్సినవి: ఒకటి ఉప్పు, రెండు చక్కెర, మూడు బ్లీచ్ చేసిన పిండి, నాలుగు పాల ఉత్పత్తులు, ఐదు ప్రాసెస్ చేసిన ఉత్పత్తులు. కావలసిన ఆహారాలు: ఒకటి కూరగాయలు, రెండు పప్పులు, మూడు బీన్స్, నాలుగు గింజలు, ఐదు గుడ్లు, ఆరు కోల్డ్ ప్రెస్డ్ నూనె, ఆలివ్, కొబ్బరి, ఏడు పండ్లు. మరచిపోయేందుకు ప్రయత్నించాల్సిన మూడు విషయాలు. ఒకటి మీ వయస్సు.
రెండు, మీ గతం. మూడు, మీ ఫిర్యాదులు. ప్రాముఖ్యమైనవి మరియు ప్రియమైనవి. ఒకటి, మీ కుటుంబం. రెండు, మీ స్నేహితులు. మూడు, మీ సానుకూల ఆలోచనలు. నాలుగు, శుభ్రమైన మరియు ఆహ్లాదకరమైన ఇల్లు. అవలంబించాల్సిన మూడు ప్రాథమిక విషయాలు. ఒకటి, ఎప్పుడూ నవ్వండి, చిరునవ్వు. రెండు, మీ స్వంత వేగంతో క్రమం తప్పకుండా శారీరక కార్యకలాపాలు చేయండి. మూడు, మీ బరువును తనిఖీ చేసి నియంత్రించండి. అభ్యసించాల్సిన ఆరు ముఖ్యమైన జీవనశైలులు. ఒకటి, దాహం వేసినప్పుడు మాత్రమే నీరు తాగడానికి వేచి ఉండకండి. రెండు, అలసిపోయినప్పుడు మాత్రమే విశ్రాంతి తీసుకోవడానికి వేచి ఉండకండి. మూడు, అనారోగ్యం వచ్చినప్పుడు మాత్రమే వైద్య పరీక్షలు చేయించుకోవడానికి వేచి ఉండకండి. నాలుగు, అద్భుతాల కోసం దేవుడిని నమ్మడానికి వేచి ఉండకండి. ఐదు, మీలోని ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ఆరు, సానుకూలంగా ఉండి ఎల్లప్పుడూ మంచి రేపటి కోసం ఆశించండి. మీ స్నేహితులు ఈ వయస్సు పరిధిలో నలభై ఏడు నుంచి తొంభై వరకు సంవత్సరాలు ఉంటే దయచేసి వారికి ఈ సందేశాన్ని పంపండి.